హలో ఫ్రెండ్స్, హాయ్. నేనైతే చిక్కుడుకాయ కర్రీ వండుతున్నాను. ఆయిల్ వేసుకోవాలి. చిక్కుడుకాయ ఆలుగడ్డ. ఉప్పు ఉప్పు వేసుకోవాలి తగినంత. ఇలా చిక్కుడుకాయ ఆలుగడ్డ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది, కాంబినేషన్ బాగుంటుంది. కొద్దిసేపు ఉడకనివ్వాలి. చలి బాగా పెడుతుంది కదా ఫ్రెండ్స్, ఏం చేద్దాము, చలికాలం కదా, అందుకని చలి బాగా పెడుతుంది. చున్నన్న వేసుకురాలేదు ఆ ఫేస్ అని చూపుతుంది.
హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. మార్నింగ్ చేస్తున్నాను వీడియో. మళ్ళీ అంత డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్గా ఉంటుంది, మార్నింగే చేస్తున్నాను. అస్తు చలికి సంక్రాంతి పోయినా ఈ చలి మాత్రం పోతలేదు. దేవుడా ఏంటి చలి, చూద్దాం ఎన్ని రోజులు ఉంటుందో. నా వాయిస్ పోయింది ఫ్రెండ్స్, ఏం చేయాలి, మొత్తం పోతుంది. రోజు రోజు కొంచెం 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 మొత్తం. ఇక రెండు రోజులు అయితే ఇంకా మాట్లాడుతానో లేనో కూడా తెలుస్తలేదు, అంతగానం పోతుంది. గొంతంతా నొప్పి, నిజంగా చాలా పెయిన్ఫుల్గా ఉంది. ఏం చేద్దాం, వీడియోలు పెట్టాలి కదా అన్నట్టు చేస్తున్నా. అసలు నేను ఇవాళ అసలు చెయ్యకపోతుండే, కానీ ఇంట్లో వాళ్ళు చేస్తలే అనుకున్నా. అరే మళ్ళీ పెట్టాలి, నేనే పెట్టాలి అన్నట్టు లేచి పెడుతున్నాను. కొన్ని వీడియోలు ఉన్నాయి ఎడిటింగ్ చేసేటివి, అవి ఎడిటింగ్ చేయాలి. ఎలా అయినా ఇలా అవి ఎడిటింగ్ చేసి దానికి వాయిస్ చెప్పి పోస్ట్ చేస్తా. టెంపుల్ వీడియోస్ కొన్ని ఉన్నాయి, మల్లన్న టెంపుల్కి వెళ్ళినాయి. ఆ వీడియోస్ అన్నీ మంచిగా అక్కడిక్కడ మొత్తము ప్యాకప్ చేసి ఎడిటింగ్ చేసి వాయిస్ చెప్పాలి. చెప్తా చెప్తా నాకేమో ఒంట్లో బాగుంటలేదు, ఏం చేద్దాం, సర్దుకుపోవాలి, వంట అవుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ ఫార్టీ ఫైవ్ అవుతుంది, కరెక్ట్ టైం. యాక్చువల్గా లేచేదే ఫైవ్కి, ఇలా ఇంకొక థర్టీ మినిట్స్ లేట్ లేచా. కరెక్ట్ మేల్కి వస్తుంది తెలుసా, పొద్దున్న ఏ టైంకి అయితే లేస్తామో అదే టైంకి ఐస్ ఓపెన్ అయిపోతుంది. నిజమా కాదా? ఎంతమందికి అవుతుంది అలా?
కలుపుకోవాలి బాగా. ఇది ఉడికే వరకు మంచిగా కలుపుకోవాలి. అక్కడ కర్రీ కాదు, ఇక్కడ ఫ్రై కాదు, మీడియం సైజులో చేసుకోవాలి. కనిపిస్తుందా?